దొంగ హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, నేడు రైతులు కష్టాల్లో ఉన్నారని BRS మెదక్ MP అభ్యర్థి వెంకటరామిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ పది సంవత్సరాల BRS పాలనలో ఎలాంటి కరువు రాలేదని, కాంగ్రెస్ పార్టీ నిర్వహణ సరిగా లేక నేడు రైతులకు విద్యుత్ సరఫరా చేయకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని ఆయన విమర్శించారు. దుబ్బాకలో ఓటమి చెందిన విధంగానే ఏడు నియోజకవర్గాల్లో రఘునందన్ రావుకు ప్రజలు బుద్ధి చెప్తారని వెంకటరామిరెడ్డి ఈ సందర్భంగా తెలిపారు.
ఆధ్వర్యంలో జరిగింది. వాళ్ళ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా కార్యాచరణ హామీలు, దొంగ హామీలు ఇచ్చి, గ్యారంటీలు ఇచ్చి ఇవి కూడా చేయకుండా ప్రజలను ఇబ్బంది పాలు చేసి రైతులకు ఇవాళ చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు. రైతుల పొలాలు ఎండిపోతున్నాయి, విద్యుత్ కరెంటు కట్ అవుతా ఉంది. సో ఇవాళ తెలంగాణను శరవేగంగా సంక్షేమం అభివృద్ధి చేసిన తర్వాత ఇన్ని పద్ధతిలా ఉన్న కరెంటును విద్యుత్తుని నిర్వహణ చేసుకునే ఇవాళ మనకు ప్రాబ్లమ్స్ అవుతా ఉన్నాయి తప్పితే అంత కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులు బాగుంటారు, పంటలు ఎండిపోవు. మరి ఇవాళ ఇన్ని సమస్యలు వచ్చినాయి. అందుకొరకు ప్రజలు సంపూర్ణంగా ఇవాళ BRS పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారు, ఘన విజయం సాధిస్తా ఉన్నాం. ఓట్ల తేడాతో గెలిచారు, యాభై నాలుగు వెయ్యిల ఓట్లతో దుబ్బాకలో ఓడిపోయారు. దుబ్బాక దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పుకోనండి, ప్రజలు మళ్ళీ ఇంకోసారి గట్టిగా సమాధానం చెప్తారు. అప్పుడు దుబ్బాక నియోజకవర్గాలు సమాధానం చెప్పిండ్రు. ఇప్పుడు ఏడు నియోజకవర్గాల నుంచి కూడా జరిగిందో ఈ ఏడు నియోజకవర్గాలను కూడా అదే విధంగా పరాజయం పోతా ఉన్నా వారు వారి టెన్షన్లో ఉండి భయభ్రాంతులకు గురైన చేసి వారి నేపథ్యం అదే. వారు దుబ్బాక ఇవాళ పార్లమెంట్ కూడా మోసపోతారని భ్రమించిండు. నేను ఎప్పుడైతే అభ్యర్థిగా హైదరాబాద్లో పోలీసుల ఆఫీసుల చుట్టూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.